కాంగ్రెస్ చేరిక తర్వాత జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ మొదటిసారి మీడియాతో మాట్లాడారు. కేవలం నియోజకవర్గ అభివృద్ధి కోసమే పార్టీ మారినట్లు తెలిపారు.
జగిత్యాల ప్రాంత అభివృద్ధిని దృష్టి పెట్టుకుని గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో
నా రక్తంలోనే రాజకీయం ఉందని, నేను పుట్టింది రాజకీయ కుటుంబంలోనేనని చెప్పుకొచ్చారు. ఎమ్మెల్సీ కవిత ప్రోత్సాహంతోనే రాజకీయాలకు వచ్చానని, జగిత్యాల అభివృద్ధి రేవంత్ రెడ్డితోనే సాధ్యమని భావించి కాంగ్రెస్ లో చేరినట్లు తెలిపారు. ఇతర పార్టీల నుండి గెలిచి బీఆర్ఎస్ పార్టీలో మంత్రులు కాలేదా అని ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ప్రశ్నించారు. తనని నిందించే వాళ్ళు ఒక్కసారి ఆత్మవిమర్శన చేసుకోవాలని కోరారు. పార్టీ మార్పు విషయంలో జీవన్ రెడ్డికి సమాచారం ఇవ్వడంలో లోపం జరిగిందని, రానున్న రోజుల్లో జీవన్ రెడ్డితో కలిసి పనిచేస్తామని తెలిపారు.
ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని చెప్పి వెళ్ళినప్పుడు వారు కూడా సాదరంగా చిన్న కండువతోటి నన్ను ఆహ్వానించారు. వారికి హృదయపూర్వక వారితో పాటుగా వారి మంత్రివర్గ సభ్యులు, నాతోటి శాసనసభ్యులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా ఏ మాట మీదనైతే నాతోటి పూర్తి సహకరిస్తామని చెప్పినారో అన్నమాట ప్రకారం జగిత్యాల పట్టణంలో డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఎక్కడా లేని విధంగా కట్టడం జరిగింది. దానికి మొదటిసారి గెలిచిన శాసనసభ్యునిగా కాంట్రాక్టర్ కావచ్చు, కొంతమంది సహకారంతో చాలా కొంత కష్ట నష్టాలు పొడిచి కూడా దాన్ని పూర్తి చేసినాం. దాదాపు 4500 ఇండ్లు అంటే 20,000 మంది కడుపేదస్తులు. జీవో కూడా 32 కోట్ల 16 లక్షల రూపాయలు నిన్నటి తారీఖున జీవో ఇవ్వడం జరిగింది. అంటే 4500 ఇండ్లు అంటే దాదాపు 20,000 మంది కడుపేదస్తులు ఉంటారు. మరి నాది పూర్తి స్థాయిలో రాజకీయ కుటుంబం, నా రక్తంలో రాజకీయం ఉంది. నేను పుట్టకముందే మా చిన్న తాతగారు మొట్టమొదటి కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు, కాంగ్రెస్ పక్షాన, అంతకుముందు సిపిఐ ఉంది ఇక్కడ కరీంనగర్లో. మాకునూరు శ్రీరంగరావు, నా పేరు మాకునూరు సంజయ్ కుమార్, సంజయ్ మాకునూరు శ్రీరంగరావు మా సొంత చిన్న తాత. వారి పిల్లలు లేరు, మా నాన్నగారు తమ్ముడిని అడాప్షన్ చేస్తారు. వారు ఒకసారి పార్లమెంట్ సభ్యులై తర్వాత గుండెపోటుతో మరణించారు. ఆ ఉన్న ఒక్క టర్మ్లో ఇక్కడ గాంధీనగర్ ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర వహించారు. అదేవిధంగా నా భార్య తరఫున కావచ్చు, మా అమ్మ కూడా మేనమామ, నా భార్యకైతే సొంత తాత జువ్వాడి చొక్కారావు గారు 3 సార్లు మంత్రిగా ఉన్న సందర్భంలో నేను కూడా అప్పుడు చిన్న పిల్లవాడిని. అట్లనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మిత్రులు రమణన్న గారితో ఫ్రెండ్షిప్లో ఉంటుంటారు. అధికార పార్టీ మరి అప్పుడు కాంగ్రెస్ పార్టీ, అధికార పార్టీ అని చెప్పే పోకుండా మిత్రులతో ఉన్నాం. నా వంతుగా కూడా నిరంతరం ప్రజల మధ్యలో ఉన్నా. మన అంతా విశ్వాసంతో నేను గెలిస్తే ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుందని చెప్పి.